Hi friends, welcome back to my channel, welcome back to one more video అండి. సో ఇవాళ అయితే నవరాత్రుల్లో ఆరవ రోజు అండి, శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి అవతారం అనమాట. ముందుగా చిన్నోడికైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను, దోశలు వేసి పెట్టా, బీట్రూట్ దోశ. ఇంకా నేనైతే ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ వచ్చేసి సేమియా పాయసం చేస్తున్నాను. యాక్చువల్లీ నిన్న ప్రసాదాలన్నీ అలాగే ఉండిపోయాయి, సో అందుకనే ఇంకా ఎక్కువ పెట్టుకోవట్లేదు అనమాట, ఒకటే ప్రసాదం చేస్తున్నాను. ఇది నిన్న చేసిన సేమియా కేసరే. ఇంకా దీంట్లోనే కొంచెం పాలు పోసి షుగర్ వేసేసి సపరేట్గా పెడుతున్నాను. అందుకని ప్రసాదం కూడా తక్కువే చేస్తున్నాను. ఎలాగో ఇది కూడా సేమియా పాయసం ఉంది కదా అనేసి ఇంకా కొంచెం ప్రసాదమే చేశానమాట, అమ్మవారికి ఫ్రెష్గా పెడదామని. ఇవాళ ముగ్గురం ఒకటేసారి లేసామండి, అందుకనే పూజ కూడా ముగ్గురం ఒకటేసారి రెడీ అయిపోయి తొందరగానే కంప్లీట్ చేసేసుకున్నాము. అందులోనూ ప్రసాదం కూడా సింపుల్గా చేశాను కదా, అందుకోసమని కొంచెమే చేశాను అనమాట. ఇంకా పూజ కూడా తొందరగా అయిపోయింది. ఇంకా నిన్న అయితే కొంచెం ఫైర్ అలారమ్స్ అవి మోగుతూ ఉన్నాయని చెప్పా కదండి, అందుకనే నిన్న కొంచెం దానిపైన కాన్సన్ట్రేషన్తో అంత ఎక్కువ వీడియో అయితే తీయలేదనమాట. ఎక్కడ ఏం పెడితే ఎక్కువ అలారం మోగుతుందా అనిపించింది. తర్వాత ఇంకా ఫైర్ అలారమ్స్లో బ్యాటరీస్ అయితే తీసేసాము. ఇంకా అప్పటి నుంచి మోగడం ఆగిపోయింది, కొంచెం రిలాక్స్ అయిపోయాము. అసలు ఏం లేకపోయినా ఫైర్ అలారం కంటిన్యూషన్ మోగుతూనే ఉంది. సో అందుకనే ఇంకా అవైతే తీసేసాము. ఫస్ట్ యాజ్ యూజువల్గా అగరబత్తీలు వెలిగించేసి ఇంకా స్టోరీ అయితే చదువుతున్నారనమాట. నిన్న కొంచెం బయటికి వెళ్ళామండి, అంటే పూజ అయిపోయాక మధ్యాహ్నం సాయంత్రం నుంచి అలాగా బయటికి వెళ్ళాము. ఊరికే అలాగా హేమచంద్కి కూడా ఆఫ్ అనమాట, అందుకని అలా తిరిగి వచ్చామన్నమాట. సో అందుకోసమని ఎక్కువ ఇంట్లో ఫుడ్ ఏం తినలేదు, అండ్ ప్రసాదాలు కూడా అన్నీ అలాగే ఉండిపోయాయి. ఇంకా చిన్నోడికైతే బ్రేక్ఫాస్ట్ పెట్టా కాబట్టి కొంచెం రిలాక్స్ అయ్యి ఆడుకుంటూ ఉన్నాడండి. లేకపోతే ఇంకా ప్రసాదం దగ్గరికి వస్తున్నాడు కదా, అందుకోసమనే ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను త్రియాంష్కి. ఇంకా పూలు అయితే మాకు అంతగా దొరకట్లేదండి. నార్మల్గా అయితే ఎన్ని పూలు ఉన్నాయి దసరాకి బాగా యూజ్ అవుతాయి అనుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు ఎదుగుతుంటే అస్సలు దొరకట్లేదు, ఎందుకో తెలియదు. చాలా చూస్తున్నాము అండ్ చాలా స్ట్రీట్స్లో తిరుగుతున్నాం, కానీ ఎక్కువ పూలు దొరకట్లేదు అనమాట. మేబీ కొంచెం వింటర్ రావడంతో పూలు ఉండట్లేదు, ఏమవుతున్నాయో అర్థం కావట్లేదు, తొందరగా విడిపోతున్నాయి అనమాట, అంటే వాడిపోతున్నాయి అనమాట పూలు కూడా. సో అంతగా పూలు దొరకట్లా, అందుకనే దొరికిన వాటితోనే సింపుల్గా పెట్టుకుంటున్నాము. ఇంకా మా చిన్ని బాబుకి కూడా హెల్త్ కొంచెం సెట్ అయిపోయిందండి, అందుకే కొంచెం మంచిగా కనిపిస్తున్నాడు. అసలు పాపం చాలా ఇబ్బంది పడ్డాడు. లాస్ట్ ఇండియా వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి almost one and half month వరకు బాగా ఇబ్బంది పడ్డాడు. ఇప్పుడే కొంచెం కొంచెం సెట్ అవుతుంది అండ్ కొంచెం మంచిగా తింటున్నాడు అండ్ బాగున్నాడు కూడా ప్రజెంట్ అయితే. ఇంకా ఫస్ట్ అయితే స్టోరీ మొత్తం చదివేసుకుందామండి. యాక్చువల్గా హేమచంద్ర డైలీ చెప్తారనమాట, బిఫోర్ డేనే స్టోరీ చదువుకుంటే ఏం చేయాలి ఎలా చేయాలి అనేది తెలుస్తుందని. కాకపోతే ప్రసాదం అవి చూసుకుంటున్నాను కానీ ఏం చేయాలో ఫ్లవర్స్ మాత్రం చెప్పా కదండి ఎక్కువ దొరకట్లేదని, ఇంకా దొరికినవే పెడుతున్నాను. దాంట్లో స్టోరీలో అయితే ఏ కలర్ ఫ్లవర్ పెట్టాలి ఏంటి ఇవి కూడా ఉన్నాయి, బట్ ఇక్కడంతా ఆప్షన్స్ లేవన్నమాట. సో అందుకనే దొరికిన ఫ్లవర్సే పెట్టేస్తున్నాను. ఇంకా ప్రసాదం అయితే చేస్తున్నా. ఇంకా పానకం వడపప్పు అయితే ఇవాళ చేయలేదండి, because చాలా ఉండిపోయాయి అనమాట బిఫోర్ వే. సో మళ్ళీ వేస్ట్ అవుతాయి, ఫుడ్ వేస్ట్ చేయడం ఎందుకనేసి ఇంకా ఫస్ట్ అవన్నీ కంప్లీట్ చేశాక అండ్ తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు అనేసి ఇంకా అలా మెల్లమెల్లగా చేస్తున్నాను. ఇంకా స్టోరీ చదివాక ప్రసాదాలు తిని కొంచెం రెస్ట్ తీసుకున్నాం. ఇవాళ అయితే నేను ఫ్రెండ్ ఎవరిని పిలవలేదండి, because పిలిచినా ఎవరికి పాపం కుదరట్లేదు. అనవసరంగా నేను వెయిట్ చేస్తూ వాళ్ళు కూడా ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నానేమో అనిపించింది. సో దసరా రోజు ఎవరినైనా పిలిచి చేసుకుందామనేసి ఇంకెవరిని పిలవలేదన్నమాట. సో ఇలా జరిగిందండి ఇవాళ సిక్స్త్ డే అయితే. సో మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching. Bye bye.